హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అసెంబ్లీకి రాని పార్టీ అసెంబ్లీలో ఎందుకు? వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ని తయారు చేయటమే మన పార్టీ యొక్క లక్ష్యం అనేటువంటిది పవన్ కళ్యాణ్ కేడర్కు దిశానిర్దేశం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇవాళ పిఠాపురంలో జరుగుతున్నటువంటి వైసీపీ ప్లీనరీ సాక్షిగా వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ నిర్మాణమే ధ్యేయంగా పవన్ కళ్యాణ్ ఉపన్యాసం ఉంటుంది అనేటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం. దీని మీద మరింత వివరణ, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్. వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ని తయారు చేయాలి, రెండోది అసెంబ్లీకి రాని పార్టీ అసెంబ్లీలో ఎందుకు అనేది పవన్ కళ్యాణ్ మాట్లాడబోతున్నట్టు తెలుస్తూ ఉంది. ఎలా చూడాల్సింది పవన్ కళ్యాణ్ ఉపన్యాసాన్ని, పవన్ కళ్యాణ్ మాటలని, పవన్ కళ్యాణ్ నిర్ణయాలని?
రెండు తెలుగు రాష్ట్రాలే కాకుండా సౌత్ ఇండియాలో చాలా స్టేట్స్ పవన్ కళ్యాణ్ వైపు చూస్తున్న సందర్భం, ఆ విధంగా పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానంలో ఎదిగిన విషయం వాస్తవం. 14th March 2014లో పార్టీ స్థాపించి గడిచిన ఇన్ని సంవత్సరాల్లో అనేకమైన అప్ అండ్ డౌన్స్ అవి చూసిన వ్యక్తి పవన్ కళ్యాణ్. అంతేకాకుండా ఫస్ట్ టైం ఎలక్షన్లో కాంటెస్ట్ చేయలేదు. సెకండ్ టైం ఎలక్షన్లో కాంటెస్ట్ చేసినప్పుడు ఈయన ఓడిపోవటం, ఈయన పార్టీకి సంబంధించిన ఒకే ఒక అభ్యర్థి గెలవటం, ఆ గెలిచిన అతను మళ్ళీ సబ్సిక్వెంట్గా పార్టీ మారటం జరిగిపోయినాయి. అంటే ఈ ప్రస్తావనతో ప్రారంభమైన జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ తిన్న ఎదురు దెబ్బలు అన్నీ ఇన్ని కాదు. అన్ని పార్టీల వాళ్ళు, మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంబంధించిన కామెంట్స్ ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ని అందరికీ గుర్తున్నాయి. ఆయన మీద ఎన్ని రకాలుగా కామెంట్స్ చేయాలో, ఎన్ని రకాలుగా అవహేళన చేయాలో, ఎన్ని రకాలుగా నిరుత్సాహపరచాలో, మరీ ముఖ్యంగా ఆడవాళ్ళని పిల్లల్ని కూడా వదిలిపెట్టకుండా ఆయన కామెంట్ చేసిన సందర్భం గతంలో జరిగింది. వాటి మీద ఈయన కక్ష సాధించుకోవాలన్న ధోరణి లేకుండా లెర్నింగ్ ఫ్రమ్ ఫెయిల్యూర్స్, ఈయన తిన్న ఎదురు దెబ్బలకి, ఈయన పడిన మాటలకి, ఈయన ఓడిపోయిన గతంలో ఓడిపోయిన సందర్భంలో అవన్నీ కూడా ఈయన ఒక లెసన్ లాగా తీసుకొని ఆ ఫెయిల్యూర్స్ నుంచి పాఠాలను నేర్చుకొని ఒక మెచ్యూరిటీ డెవలప్ చేసుకున్న మెచ్యూరిటీ లీడర్లో కొద్ది మందిలో పవన్ కళ్యాణ్ ఒకరు.
అయితే ఇక్కడ నాకు మాట సార్, జగన్ పట్ల అంత కసి కోపం ఎందుకు పవన్ కళ్యాణ్కి?
ఎందుకు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన విధ్వంసం మీద పవన్ కళ్యాణే కాదు ఏ ఆంధ్రుడైనా ఆ కోపం అనేది సహజంగా ఉంటుంది. ఒకటి నంబర్ 1. నంబర్ 2, ఈయన మీద చేసిన కామెంట్స్ వెటకారం మర్చిపోలేని సంఘటన. దానివల్ల ఆయన తీసుకున్న నిర్ణయం ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు. ఆ రోజు మనం ఒక్కసారి గమనించుకున్నట్టయితే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టి హింసించి కక్ష సాధింపు చర్యల్లో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది ఏదైతే ఉందో అది ఎన్డీఏ గవర్నమెంట్ విజయానికి సహకరించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గొయ్యి వాళ్ళు తవ్వుకున్న సందర్భం అది. ఆ సందర్భంలో జైలు దగ్గరకు వచ్చి పవన్ కళ్యాణ్, అప్పటికే బీజేపీలో కొలాబరేషన్లో ఉన్న పవన్ కళ్యాణ్ వాళ్ళని సంప్రదించకుండానే కన్విన్స్ చేయగలను అని ఒక కాన్ఫిడెన్స్ తోటి ఎన్డీఏ కూటమిని అనౌన్స్ చేశాడు జైలు దగ్గరకు వచ్చి పరామర్శించడానికి. అది ఒక స్పందన. అంటే పరిస్థితులను బట్టి సిచ్యువేషన్ బేస్ చేసుకొని రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకొని ప్రజల మన్ననని పొందే విధంగా ఒక డెసిషన్ ముందుకు తీసుకెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదంటే మూడు పార్టీలు కలిసి పోటీ చేయాలని అన్ని పార్టీని ఒప్పించి మెప్పించి పోటీకి దిగటం. రెండోది చరిత్ర, 100% స్ట్రైకింగ్ రేట్తో వీళ్ళని వెటకారం చేసిన వాళ్ళు నోరు మూతపడే విధంగా 21 out of 21 సీట్లు గెలవటం అనేది ఒక చరిత్ర. అంత సక్సెస్ రేట్తో ముందుకెళ్ళినప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఉన్న నాయకులకు ఉన్న అహంభావం లేకుండా మెచ్యూరిటీ డెవలప్ చేసుకున్న ఒక్క లీడర్స్లో కొద్ది మందిలో పవన్ కళ్యాణ్. ఆ విధంగా ముందుకెళ్తున్న సందర్భంలో మరీ ముఖ్యంగా ఆయన అచీవ్మెంట్స్, సక్సెస్ మనం ఒక్కసారి గ్రాఫ్ చూసినట్టయితే ఆఖరికి బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా పవన్ కళ్యాణ్ని ఆదరించి ఈయన మీద గౌరవభావం పెంచే విధంగా ఈయన గ్రాఫ్ గ్రోత్ పెరిగింది. అందులో భాగంగానే ఇంకొక సక్సెస్ అచీవ్మెంట్ చూసినట్టయితే మహారాష్ట్ర పక్క రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో 11 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈయన వెళ్ళి స్టార్ క్యాంపైనర్గా బీజేపీ వాళ్ళ ఆహ్వానం మేరకు వెళ్ళి ప్రచారం చేస్తే 11 out of 11 మహారాష్ట్రలో కూడా ఈయన ప్రభావం వల్ల గెలిచారు అనేది వాస్తవం. దానివల్ల రెండోది తిరుపతి లడ్డు అపవిత్రతని బేస్ చేసుకొని తీవ్రంగా స్పందించి సనాతన ధర్మ పరిరక్షణ పేరుతోటి బీజేపీకి మరింత ఇంకా దగ్గరగా బంధం బలపడే విధంగా ప్రవర్తించిన విధానం, వీటన్నిటి విషయాలను మనం ఒక్కసారి ఓవర్ వ్యూ చూసినట్టయితే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీని స్ట్రెంథన్ చేసుకుంటూ శ్రేణుల్ని ఉత్సాహపరుస్తూ ముందుకు వెళ్తున్నారు కాబట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి క్యూ కట్టి జనసేనలోకి శ్రేణులంతా జాయిన్ అవుతున్నారు. అది మాజీ మంత్రుల దగ్గర నుంచి అందరూ
అవును, వైసీపీ నుంచి రాజీనామా చేసేవాళ్ళు జనసేన మంచి ఆప్షన్ ఎంచుకుంటున్నారు వాళ్ళు.
ఎంచుకుంటున్నారు. అంటే దాని మీనింగ్ ఏంటి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడవ మునిగిపోతుంది, జనసేనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళకి కనిపించిన దిక్కుగా మనకి అభివర్ణించవచ్చు. ఈ విధంగా జాయిన్ అవుతున్న తరుణంలో రాష్ట్ర స్థాయిని దాటి ఆయన రాష్ట్ర హద్దులను దాటి వేరే రాష్ట్రాల్లో కూడా ఇమేజ్ పెంచుకుంటున్న సందర్భంలో బీజేపీకి బాగా దగ్గర అవుతున్న సందర్భంలో ముందుకెళ్తుంది మనం ఒకటి చూసాం. ఇంకొకటి మనం ప్రస్తావన, ఎందుకంటే ఈరోజు వాళ్ళది ఫౌండేషన్ డే కాబట్టి ఇంకొక విషయం ఆయన రాజకీయ చరిత్ర మనం ఒక్కసారి ప్రయాణం మనం ఒకసారి చూసినట్టయితే ఎవరైతే మాటలు అన్నారో, కామెంట్ చేశారో, హేళన చేశారో వాళ్ళు కూడా ఆశ్చర్యపడే విధంగా ముందుకెళ్తా ఉన్నాడు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయ్యాడు, ఫస్ట్ టైం మినిస్టర్ అయ్యాడు. మినిస్టర్ అయిన తర్వాత సబ్జెక్ట్ మీద గ్రిప్ రావడానికి ఎవరికైనా చాలా టైం పడుతుంది. అయినప్పటికీ ఎక్కువ టైంలో తీసుకోకుండా తక్కువ టైంలో సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకోవటం, దానికి ఎగ్జాంపులే ఈయన ఎక్కడైతే ఇష్యూ ఉందో, ఎక్కడైతే సమస్య ఉందో అధికారులను ఆదేశించి చైర్లో ఆఫీసులో కూర్చొని చేయటం కాకుండా దానికి భిన్నంగా ఒక వినూత్నమైన రాజకీయ పరిణితి చెందిన నాయకుడిగా సమస్య ఉంటే అది పీడిఎస్ రైస్ కావచ్చు, లేదా గిరిజన ప్రాంతాల్లో రోడ్లు లేక డోలీల్లో మనుషుల్ని మోసుకెళ్తున్న సందర్భంలో ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళటం కావచ్చు, రోడ్లు నాణ్యతను పరిశీలించడం కావచ్చు, ఎక్కడైనా సమస్య ఉందని చెప్పినప్పుడు వెంటనే స్పందిస్తున్న తీరు కావచ్చు, ఇవన్నీ అంశాలు మనం ఒక్కసారి పరిశీలన చేసుకున్నట్టయితే ఈయన ఎదుగుతున్న ఏదైతే బాట ఉందో, గ్రాఫ్ ఉందో, ఆ గ్రాఫ్ మరింత పటిష్టంగా ముందుకెళ్తా ఉంది. సో ఇప్పుడు జనసేన తీసుకున్న నినాదం వాళ్ళ ఫౌండేషన్ డే సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రహిత ఆంధ్రప్రదేశ్ నంబర్ 1. నంబర్ 2, అసెంబ్లీలోకి రాను, ప్రతిపక్ష హోదానే ఇస్తేనే వస్తాను చిన్న పిల్లోళ్ళలాగా మారాన్ చేస్తున్న జగన్కి గుణపాఠం చెప్పడం కోసం అసెంబ్లీలోకి రాని వాడికి అసెంబ్లీలో పార్టీ ఎందుకు ఉండాలా, అసెంబ్లీకి రాను అన్నవాడు ఎమ్మెల్యే సీట్ ఎందుకు ఉండాలా, అటువంటి వాళ్ళు రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఉండాలా అనే నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ఈరోజు ప్లేనరీలో జరుగుతున్న అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలన్నీ మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఒక పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా పవన్ కళ్యాణ్ ఎదిగిన నేపథ్యంలో శ్రేణుల్ని ఉత్సాహపరిచే విధంగా ఈరోజు ప్లేనరీ వాళ్ళ ఫౌండేషన్ డే సెలబ్రేషన్ ఉంది ఒకటి. రెండోది, పవన్ కళ్యాణ్ గారి భారీ ఎత్తున అక్కడ జనసంచారం వస్తారని అంచనా ప్రకారం ప్రోగ్రాం జరుగుతుంది. 1,00,000 మందికి వస్తారని 27 ఎకరాల్లో ఏర్పాట్లు చేశారు. దీనికి పవన్ కళ్యాణ్కి మద్దతుగా ఆ మెగా కుటుంబాన్ని నుంచి కొంతమంది స్టార్ క్యాంపైనర్గా ఉన్న కొంతమంది ఆదరణ పొందటం కోసం కొంతమంది వచ్చే అవకాశం బాగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఈరోజు జరిగే సభలో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు భారీ ఎత్తున చేరికలు ఉండే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు జనసేన పార్టీ దానికి సంబంధించిన విషయాలను ప్రచారం చేయలేదు, కావాలని కాన్ఫిడెన్షియల్గా ఉంచారు. కాకపోతే ఈరోజు జరిగే పెద్ద తలకాయలు ఇందులో జాయిన్ అయ్యేవాళ్ళు తోట త్రిమూర్తుల దగ్గర నుంచి, వంగ గీత దగ్గర నుంచి, బాలినేని శ్రీనివాసరెడ్డి నేతృత్వంలో రాయలసీమలో ప్రముఖంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అందరు కానీ భారీ ఎత్తున జనసేన పార్టీలో చేరే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని ఏ విధంగా చూడవలసి వస్తుందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళంతా జనసేనలోకి వెళ్తున్నారంటే జనసేన బలపడుతుంది అని చెప్పటమే కాకుండా ఈ వేరే వాళ్ళకి ఆ పార్టీ ఒక ఆశా దీపంగా కనిపిస్తూ ఉంది. అంటే పార్టీ ఎదుగుతూ ఉంది, పవన్ కళ్యాణ్ మరింత ఎక్కువగా ముందుకెళ్తున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. ఈ విధంగా చూసినప్పుడు వచ్చే రోజుల్లో, రాబోయే సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ మరింత స్ట్రెంగ్తన్గా అయ్యే అవకాశం ఉంది. దీంతో పాటుగా పక్కనున్న సౌత్ ఇండియాలో వేరే రాష్ట్రాల్లో కూడా పవన్ కళ్యాణ్ ఇమేజ్ పెరిగే విధంగా ఆయన ఆలోచన, ఆయన స్ట్రాటజీ, వ్యూహంతో ముందుకెళ్తున్న సందర్భం మనం చూసాం. ఆ విధంగా రాబోయే రోజుల్లో ఈయనకి ఇంకా పార్టీ పటిష్టతగా ఇంకా పెరిగే అవకాశం బాగా ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఈ విధంగా మనం చూసినప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో తిరుగులేని శక్తిగా ఎదగటానికి చాలా గొప్ప అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
Thank you sir.
Thank you.